కర్రీ తీ.
ఇంకోండి అదే ఎంత ఉందో చూసారా. చేపలు పడుతుంటే మధ్యలో పాము అయితే వచ్చింది. ఎలా ఉందో చూడండి, ఎంత పెద్దదో. ఏది ఎంతది? ఇదిగోండి రెండో పీత ఈ ప్లేస్లో అయితే. చూసారా వానపాము ఎంత ఉందో
చిన్నది
చూడండి. చిన్నదైతే మొట్ట ఒకటి కనిపించింది. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద పట్టుకుని ఉన్నారు. హాయ్ అండి, ఇవాళ అయితే చేపల వేటకైతే అయితే వచ్చామండి. ప్లేస్ చూస్తే మీకు తెలిసిపోద్ది. మేము ఒక చిన్న గడ్డ దగ్గర అయితే వచ్చాము చేపలు పట్టడానికి అనమాట. ముందునైతే వెళ్ళిపోతున్నారు మా అనే వాళ్ళు. మనం వెళ్ళేసి ముందునైతే పడదాము. ఇది ఒక చిన్న గడ్డ అండి. ఇది ఒక వైపు అయితే గడ్డ మళ్ళించేస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం ఈ గట్టునైతే ఎత్తుకుంటున్నాము వాటర్ ఇవి ఇటు వెళ్ళడానికి అనమాట. చూసారు కదా, వాటర్ అయితే ఇలా వస్తుంది.
ఈ డైలాగులు వినడం మాట.
ఇటు వాటర్ వెళ్ళకుండా ఇటు మళ్ళిస్తున్నాం వాటర్ అనేది. ఇది ఉన్నాయా పీతనా? ఇక్కడ పెట్టమా.
చేయాలరా.
ఇదిగోండి ఫస్ట్ పీత. నాకు కొద్దిగా పట్టడం చేత కాదు ఇవి.
రెడీగా రెడీగా వచ్చేసింది
ఫస్ట్ పీత అనమాట. ఇక్కడ చిన్నది దొరికింది. ఏది బకెట్ ఏది అనియా?
స్టార్టింగ్ లో. చిన్న
ఉందా మాయా? చూపెట్టు ఒకసారి. ఏది ఎంతది? ఇదిగోండి రెండో పీత ఈ ప్లేస్లో అయితే. కరవట్లేదండి మా నీకు. అంత సింపుల్ అంత సింపుల్గా పట్టేసాను.
మాకు
నా కొరకదు కూడా నువ్వు ముట్టుకొని కొరుకుతా చూడు.
మాకు మందు ఉంది.
నీ
చూడు నా కొరకదులే, నాకు తెలుసు కదా.
మనకైతే కొరకదట, మందు తిని ఉన్నాడు. రండి రండి బకెట్లో చూపెడతాను ఎన్ని పట్టాము. ఫస్ట్ మిస్ అయిపోయిందండి, మీకు వీడియో క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. అది చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద పట్టుకుని ఉన్నారు. అన్నీ మా మాయ వాళ్ళే పట్టారు. మనం పట్టడం మనకు చేత కాదు.
దాన్ని
చూసారా, చేతిలో అయితే ఒక పాము ఉందన్నమాట. ఇది ఇంతకు ముందే చంపేసింది. నేను వీడియో అయితే తీయడం మర్చిపోయాను, క్లిక్ చేయకుండా తీసేస్తున్నాను. చూడండి జస్ట్ ఇప్పుడే చంపేశారు. పట్టు చేపలు పడుతుంటే మధ్యలో పాము అయితే వచ్చింది. ఎలా ఉందో చూడండి, ఎంత పెద్దదో. ముందున అయితే మంచి మంచి ప్లేసులు ఉన్నాయన్నమాట, అక్కడ దొరుకుతాయి. వెయిట్ చేయండి, మంచి పెద్ద పెద్ద పీతలు అయితే దొరుకుతాయి ఇక్కడ. చూసారా, ఇలాంటి ప్లేస్లో చేపలు పీతలు అయితే ఎక్కువ కనిపిస్తుంటాయి మాకు.
అదిగోరా ముట్ట.
ఏది చేపనా? ఇది మా ఎంత ఉంది
చిన్నది
చూడండి. చిన్నదైతే మొట్ట ఒకటి కనిపించింది. ఇంతసేపటికి ఒకటి దొరికింది.
చాలాసేపటికి ఒకటైతే దొరికింది మాకు. ఉందా
ఏదిరా?
ఇటు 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 ఇటే చూడు, కిందకి
చేప? ఉందమ్మా,
కిందకి చూడు, ఇంకొద్దిగా అక్కడ చూడు.
అర్థం అనుకుంటుందా?
ఇప్పుడు లాగేస్తూరా బురద దగ్గర. అదిగో పీత ఒకటి ఎండ్రికాయ కాదురా, చేప ఒకటి ఉంది.
వచ్చింది చేప.
నా
కింద కిందకి చూడు, ఇలా బురద పెట్టే
చేప మిస్ అయిందా? ఉందా? వెళ్ళిపోయిందమ్మా.
ఇదిగో ఇటు దారి చేస్తుంది.
చూడు, సన్నం ఉంది చూసుకోడు. ఫాస్ట్గా ఫాస్ట్ కొడుకు నేను చిన్నగా ముట్టుకో.
అక్కడి నుంచి తీసి దగ్గర వచ్చి చూపెట్టు.
ఇంకా
బా లగాలి దీన్ని
పెద్దదమ్మా?
అల్లుడు
చెయ్యి.
ఉందా? లేదు లేదు, బకెట్ తీసుకో.
ఇదిగో ఆ బొమ్మ ఇంత ఉందంటే చిన్నది.
లేదమ్మా. చూడండి, దాని కాలు ఎంత ఉందంటే అది పెద్దదే. ఇంకా అని ఇక్కడ పెద్ద దొరికినట్టుంది.
కర్ర తీ.
ఇంకోండి,
జస్ట్ కడుగుతాను.
లేదు కడుగుమా, కడిగి చూపెట్టు.
గొమ్ము తడేస్తాను అది
చూసారా, దీన్ని ఏమంటారు? గిమ్ అంటారమ్మా. అదే ఎంత ఉంది చూసారా? అదే ఇరిపేస్తావా?
వద్దు,
ఎలాగుంటుంది.
ఇరిపే ఇరిపే, అది ఇరిపే.
లోపల ఒకటి ఉండు.
లోపల ఒకటి ఉండిపోయింది.
అక్కడ ఇటే బలు.
పెట్టే
దుగంధులు
జాగ్రత్త. ఇది లేపు, మొత్తం లేపు.
నువ్వు లాతల దుమ్మకు యా దుమ్మకు మన బియ్యం కాదు బాగా చూస్తాను.
ఇక్కడ చిన్న పీత అండి ఇది. ఏది మాతే
ఇదో తీస్తాను అంతే.
లాగు, చూపించు, కడిగి చూపించు, కడిగి. బొక్కు చూపించడం కాదురా.
బాబు ఇక్కడ ఉందిరా, ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ
అన్న అన్న ఇప్పుడు
ఎక్కడ ఉంది?
ఇక్కడ ఉంది, ఎక్కడ ఉంది?
ఏది వదలట్లేదు ఇది.
సోనా చేపేది కుటాన్ని అయ్యా
అయిపోయిందా? అయిందా? ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చేమా, ఇటే ఒకటే పట్టావా? బరే అది అలా ఇచ్చేమా.
సార్ బకెట్ తీసురండి. బకెట్ ఎక్కడ ఉంది?
అమ్మ నాకు కొరకడానికి. ఇంకోండి, ఇదిగోండి పట్టుకున్నాం ఒకటి. చూసారా ముళ్ళు అయితే ఎలా గుచ్చుకుందో, బ్లడ్ అయితే వచ్చేస్తుంది చేయి నుంచి. కనిపిస్తుందో లేదో కెమెరాకి. ఆ కర్రలో లాగుతుంటే ముళ్ళు కర్ర అనమాట, ఇది గుచ్చేసుకుంది. ఏది మా చూపెట్టు. చిన్నదేనా? చిన్నదే. మాట్లాడు ఎందుకు? చిన్నదే అంటున్నాను.
చిన్నదైనా మంచి టేస్ట్గా ఉంటుంది అదే.
వీడియో లేనప్పుడు మాట్లాడేస్తావు.
టూరా టూరా
ఇటుజల్లు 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 మాయా. చిన్న చిన్న దొరుకుతున్నాయి నేను వచ్చినప్పటి నుంచి, వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి.
ఏం ఏటి ఎలాగా?
సారీ,
ఇది ఆ చిన్న చిన్న పీతలే చాలా టేస్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి.
పెద్దగా ఏమి ఉండవు అంత టేస్ట్.
అంత పెద్దగా ఉంటే అంత టేస్ట్గా రాదు, దాని గెమ్ములు మాత్రమే టేస్ట్గా ఉంటాయి.
అవునా? సైలెంట్ కలదు.
అటు అటు ఎత్తాను మొత్తం.
ఓ అత్తలు తేలా.
చేప అది
కాదు కాదు, పీతనే. మా ఇక్కడ కన్ను ఉంది, ఈ రాగి అలా తడుకుని రా.
అది బతకాలి.
బతికే ఉంది చిన్నది, చిన్న పీత
అక్కడ
కదా.
చూడు, రెండు ఉన్నాయా?
ఎక్కడ వెళ్తావు? సోగను మనం తప్పించుకోవాలని నీకు దమ్ము ఉండాలి.
ఏ చూపెట్టు, ఎంత పట్టావు?
చిన్నది
చిన్నదా? అయితే బకెట్లు వేసాయి, బకెట్లో చిన్న
చిన్న చిన్నవి దొరుకుతున్నాయి.
ఇదిగో వీడు ఒకటి దొరకడరా,
చిన్నవి బాగా టేస్ట్గా ఉంటుంది.
దొరికాడా?
వీడు ఒకటి దొరకడు.
దొరకడా? ఏది బుర్రాలు దక్
ఇక్కడ పెట్టే.
వేసే అలాగే.
ఇలా నేను పట్టినా కొరగదు నాకు, ఎందుకంటే నేను మందు వేసుకున్నాను అంతే.
మందు తింటున్నావు కదా,
చూసారా వానపాము ఎంత ఉందో కనిపిస్తుందా? అసలు బొక్కు చెప్పారు తలచేస్తున్నా.
చేతితో లాగే.
అర్రే పాలకురుడు ఇది. వదిలేదమ్మా ఇది, వదిలే వదిలే వదిలే.
ఏది అది ఎందుకు వదిలిస్తావురా?
నా బోదర్ బోదర్
పెట్టు, అది అదే టేస్ట్ వస్తుంది నీకు. ఏట్రా?
పాల బేగంట లూజ్.
దొరికింది ఒకటి. ఇదిగోండి, ఇరిగిపోయింది దీని కాలు కూడా. చూడండి ఎన్ని అయితే పట్టుకున్నాం, ఇంకా పట్టడానికి ఓపిక అయితే లేదు. పెద్ద పెద్ద పీతలు అయితే పైన ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఎంత ఉంది ఇది, చాలా పెద్దది. అమ్మా ఊరు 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 బాగా ముదిరిపోయింది దుంపలు తిని తిని.
ఇంతవరకు మన వీడియో చూసారంటే వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.